ఆకుకూరలకి కానీ బొక్కలు ఉన్నాయని కొనుక్కుంటే రైట్ నేను అడిగితే.
హుహు.
ఏంటంటే అందంగా తయారు చేసి అందంగా తయారైన ముస్తాబయిందంటే దానివల్ల ఎక్కువ మందు కొట్టేటే దాని లెక్క.
ఆహా!
అది అంతే లెక్క.
ఆహాహా! చిన్న హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను మీ చిన్నానే. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కాకినాడ జిల్లా కాట్రపల్లి గ్రామంలో ఉన్నామండి. ఇప్పుడు మనతో రైతు గారు అన్నవరం గారు, రైతు గారు మనతో పాటు ఉన్నారండి. ఇక్కడ వివిధ రకాల ఆకుకూరల పంటలు పండిస్తూ ఈయన వ్యవసాయం అనేది చేయడం జరుగుతుందండి. ఒకసారి మనం ఇక్కడ ఎలాంటి ఆకుకూరలు పండిస్తున్నారనేది ఆయన మాటలు అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి.
నమస్కారం.
ఇక్కడ మీరు వ్యవసాయం అనేది ఎన్ని సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుందండి?
నేను 16 సంవత్సరాల నుంచి చేస్తున్నానండి.
16 సంవత్సరాల నుంచి వ్యవసాయం జరుగుతుంది. ఓకే అండి. మీరు ఇక్కడ ఎన్ని సెంట్లలో పండించడం జరుగుతుంది?
7 గుంచాలండి, అంటే 70 సెంట్లు.
7 కొంచెలు. 7 కొంచెలు అంటే 70 సెంట్లు ఇక్కడ.
70 సెంట్లు.
ఆహాహా. ఇప్పుడు ఇక్కడ ఎలాంటి ఆకుకూరలు పండించడం జరుగుతుందండి?
చుక్కకూర, పాలకూర, మెంతికూర, బచ్చలి, kothumira వగేరా ఇంకా చిన్న చిన్న ఆకుకూరలు ఉన్నాయండి.
ఆహా. బచ్చలి, kothumira.
ఇంకా వాటితో ఆకుకూరలు
ఆహా. మొత్తం అన్నీ కూడా ఆకుకూరలండి. ఆహా. మీరు ఈ ఆకుకూరలకి విత్తనాలు గట్రా ఎక్కడి నుంచి తీసుకోవడం జరుగుతుందండి?
అంటే కొంతమంది కొన్ని విత్తనాలు అయితే మేము సేకరించుకుంటామండి, స్వయంగా మేము పండించుకుంటాం.
ఆయ్.
కొన్ని విత్తనాలు అయితే చుక్కకూర, పాలకూర ఇలాంటివి అయితే market నుంచి వస్తాయి కదండి, కాకినాడ గట్రా వెళ్ళి తెచ్చుకుంటాం.
ఆ. ఆహా.
తెచ్చుకొని అక్కడి నుంచి వేసుకుంటాం.
ఆహాహా. ఓకే అండి. ఇప్పుడు మనకి ఈ పెట్టుబడి గట్రా ఎంత అవుతుంది? ఏ ఏ రకానికి ఎంత అవుతుంది అన్న?
అంటే పెట్టుబడి అంటే పెద్దగా ఏమవుదండి, పెట్టుబడి అంటే పెద్దగా అవ్వకపోతే ఏముండదు, పెద్దగా ఉండదండి.
ఆయ్.
కాకపోతే మనిషి యొక్క శ్రమ ఎక్కువ ఉంటుంది దీనికి.
శ్రమ ఎక్కువ ఉంటుందండి. ఆహాహా. ఇది మీ సొంతంగా మీరే చేసుకుంటారండి?
ఈ వ్యవసాయం నా సొంతమేనండి. 70 సెంట్లు నా సొంతమే, నేను సొంతంగానే చేసుకుంటాను. ఇక ఆవిడ కూలి మనిషి వస్తాను.
ఆహా. ఇప్పుడు మీరు ఇక్కడ ఈ ఆకుకూరలు వేసే ముందు భూమిని ఏమైనా చదును చేయడం గట్రా ఏమైనా చేస్తారండి?
మామూలు దుక్కులు దున్నిస్తాను, మామూలుగా దుక్కులు దున్నించి దుక్కులు పిండేసి మామూలుగా అన్ని వ్యవసాయాలు చేసినట్టంటే దీని పచ్చంగా ఏముండదు.
ఆయ్. ఆహా.
కాకపోతే ఆ దుక్కు గడ దున్నించిన తర్వాత ఇగో ఇలా పెళ్ళ కింద కట్టుకుంటామండి.
ఆహాహా.
పెళ్ళ కింద కట్టుకొని ఏ పెడకే
ఇలా పెళ్ళ కిందండి, ఇదొకటి ఇదొకటి.
ఏ పెడకి విత్తనాలు వేసుకోవాలో ఆ విత్తనాలు వేసుకొని గొప్పు దోకుంటాండి.
ఆహా.
లేకపోతే ఇలాంటి అడ్డు ఉంటే అడ్డతో లాక్కుంటాం.
ఇలాంటి దాంతో లాక్కుని మనం గుప్పని దూకోవడం జరుగుతుందండి.
లాక్కుని తర్వాత తడించుకుంటే ఒక వారం రోజులు 10 రోజులకి మొలుస్తాయండి.
ఆహా.
ఇంకా అక్కడి
తర్వాత నీరు పెట్టి జల్లుతారండి, విత్తనాలు జల్లుతారండి.
ముందు విత్తనాలు జల్లేసిన తర్వాత కాస్త గొప్పించి ఆ తర్వాత తడిస్తామండి.
ఆహా. ఆ తర్వాత తడుస్తారండి. పిండి గట్రా అయినా జల్లుతారా?
జల్లుతాండి, దుక్కులు వేస్తాండి. 20-20 కానీ, 14-35 కానీ, 10-26 కానీ ఏదో పిండి ఊరే ఒకటి తప్పించి ఉన్నాయన్నీ వేస్తాండి.
ఆయ్. ఆహా. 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 మనకి ఆ రేటు ఎలా ఉంటుందండి బస్తాలు ఎలా?
బస్తా అయితే 1400, 1500, 1200 లోపు కాంచి 1500 లోపులో ఉంటుందండి.
1400, 1500. ఆహా.
ఏదైనా 1500 ఇంకా కంటిన్యూ వస్తాను.
మందులు కూడా కొడతారండి?
కొద్ది కొద్ది కొట్టాలి, కొట్టకపోతే కొనరండి.
కొడతారండి. ఆహా.
మనకి బేగా ఎదగడం కూడా జరుగుద్దేమండి?
నెలలకు వచ్చేస్తుంది. ఏ పంట అయినా సరే, సుక్కూరైనా పాలకూరైనా మెంతికూరైనా ఏదైనా సరే 30 రోజులు కానీ 35 రోజుల్లో కంపల్సరీ తీసుకోవచ్చు.
ఆహా! ఆహా! ఇది మనకిప్పుడు బయట ఎక్కడ అమ్ముతారండి ఇది?
నేను మార్కెటింగ్ మామూలుగా కట్టిపోతాండి.
మామూలుగా పట్టుకెళ్ళిపోతారండి?
ఇక్కడ కొంతమంది ఓళ్ళండి అమ్ముకుంటే వాళ్ళు కొంతమంది వస్తారు, వాళ్ళు కొద్దిగా వేసేస్తాండి.
ఆ! ఆహా!
ఉన్నాయంటే సంతలు కట్టిపోతాండి.
సంతలు కట్టుకుపోతారండి. ఆహా! ఇప్పుడు మనకి ఇది ప్రెజెంట్ రేట్ ఏమన్నా ఎలాగుందండి?
రేట్ అంటే ఒకలా ఉండదండి. ఒకవేళ వర్షాలు కూడా వచ్చి పోయిందనుకోండి, ఆకుకూరలు గట్రా పోయినాయి అనుకోండి, చుట్టుపక్కల ఏరియాలు పోయినాయి అనుకో, ఓ రూపాయి ఎక్కువ వేసి అమ్ముకుంటాం, లేకపోతే మామూలు యథాతథండి.
ఆయ్. ఆహా!
కట్ట 3 రూపాయలు చేసి అమ్ముతాము తండ్రి ఎకరం.
ఆ! కట్ట రూ. 3. ఆహా! ఇది మనకి ఇన్ని రకాలు ఒకే దిక్కున ఇవి పండిస్తున్నారు కదండీ! మనకి సబ్సిడీ గట్టా ఏమన్నా ఇస్తున్నారండి?
అలాంటి గవర్నమెంట్ నుంచి మాకు ఏం అందలేదండి, అందలేదు.
ఏం అందలేదండి. ఆహాహా! ఓకే అండి. ఇప్పుడు ఎక్కువగా పండించేదైతే పాలకూరండి ఇక్కడ?
మొత్తం అన్నీ అన్ని రకాలండి. అంటే ఇప్పుడు ఈ నెల పోయింది కానీ మెంతికూర రాకపోద్దండి.
అన్ని రకాలండి. ఆహా!
ఎండాకాలం ఎండ ముదిరిన కాంచి మార్చి నెల దాటిందంటే ఇంకా రాదు మెంతికూర.
ఆహా!
మెంతికూర చుక్కూర తగ్గుతాయండి.
హుహు.
పాలకూర తోటకూర అయితే ఇప్పుడు 305 రోజులు వస్తాయి మనకి, 65 రోజులు వస్తాయి.
305 రోజులు వస్తాయి.
ఇంకా
ఆహా! వీటితో పాటు పూల మొక్కలేమైనా పండిస్తున్నారండి?
వేసుకోండి. ఈ సంవత్సరం దెబ్బ అయిపోయిందండి, లేకపోతే కొంచెం నేల వేసుకున్నాను వాటితో పాటు. ఈ సంవత్సరం దెబ్బ అయిపోయినాయి, లేకపోతే ఇంకా చాలా బాగుండండి.
ఆహా! ఆ! ఆహా! కనకాంబరాలండి?
కనకాంబరాలు అవి సంతలు కట్టిపోతాను.
ఆహా! ఆహా!
మార్కెటింగ్ market కట్టెట్టుకెళ్ళను, కవర్ లెక్కన కట్టేసుకుని అమ్మేసుకుంటాను.
హుహు. ఆ! కవర్ లెక్కన కొట్టి. ఆహాహా! ఇప్పుడు ఏ నేల మంచిదంటారు మనకి ఈ ఆకుకూరలకి ఎలాంటి నేలలో మంచిది? ఏ ఏ నేలైనా పర్వాలేదా?
ఇసుక నేల తప్పించి ఏ నేలైనా పర్లేదండి. ఇసుక నేల ఒకటే. అంటే ఇసుక నేల అంటే కొద్దిగా తడి ఎక్కువ ఇచ్చుకుంటుంది, అదైనా బాగోదని ఏం కాదు, అన్ని నేల సూటబుల్లే.
ఆహా! ఆహా!
కాకపోతే ఇసుక నేల కొద్దిగా తడి ఎక్కువ ఇచ్చుకుంటుందండి.
ఆహా!
అవునా, ఈ నేలలో అయితే కొద్దిగా తడి 10 రోజులు కడితే దానికి 2 రోజులకు 3 రోజులు పెట్టుకోవాల్సి వస్తుంది, అంతే తేడా అండి.
ఆ! ఇప్పుడు మన ఒక ఒక సంవత్సరంలో మీరు అదే ప్రతి నెల సంవత్సరంలో 12 నెలలు ఉంటాయి కదండీ! నెల నెల కూడా పండిస్తారండి?
ప్రతి నెల ఉంటుందండి, కంటిన్యూగా ఉంటుందండి.
ప్రతి నెల కంటిన్యూగా.
తీసిన పెడలో మళ్ళీ పోసుకుంటాం, తీసిన పెడలో మళ్ళీ తీసుకుంటాం, ఏదో మార్చి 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 చేసుకుంటాం.
ఆహా! ఆహా! అంటే ఒక పెళ్ళ తీసారంటే ఇంకో
మళ్ళీ ఓ 10 రోజులు గ్యాప్ ఇస్తాం, మళ్ళీ మరి ఇంకోటి ఏదైనా వేసుకుంటాం.
మళ్ళీ ఏస్తారండి. ఆహా! ఈ భూమికి బలానికి గటా మీరు ఏమన్నా జల్లుతారండి?
జరుగుతుంది. పిండి చల్లుతాం, ఏదన్నా అరుకులు గట్రా ఉంటే డీకంపోస్ట్ అంటారు చూసండి, అలాంటి నీటిలో పారించుకుంటాం ఉంటుందండి.
అవునండి. ఆహాహా! మీరు సొంతంగానే ఇయన్నీ చేసుకోవడం జరుగుతుందండి?
సొంతం అండి.
ఆహా!
ఇంకా రెండోది ఉందండి.
బోరు కూడా ఉందండి?
అదన్నీ ఈ సంవత్సరం
నీరు పెట్టుకోవాలి కదండీ! మరి ఆకుకూరలంటే ఎప్పటికప్పుడు నీరు ఉండాలి కదండీ!
నీరే ఇంపార్టెంట్ అండి బాగా.
నీరు ఇంపార్టెంట్ అండి.
మనిషి శ్రమ అండి, ఇంకంతే.
అవునండి. ఆ!
24 గంటలు ఇందులో కూర్చోవాలి, ఇంకా రెండోది లేదు.
ఆ!
పెట్టుబడులు అన్నావా పెట్టుబడులు తక్కువ. ఏదైనా పురుగు పడితే పురుగు మందు కొట్టుకుంటే, మచ్చ ఉంటే మచ్చ మందు కొట్టుకుంటారండి.
ఆహా!
మిగతాదంతా
ఈట్లికేమన్నా చిన్న పురుగు పట్టడం, మచ్చలు ఏమన్నా వస్తాయండి?
బీభత్సంగా పడతాయి. చిన్న పురుగు ఏం కాదు, పెద్ద పురుగులే పడతాయండి.
ఆహాహా!
దీనికి మరీ ఎక్కువ అవుతాయి పురుగులు.
దీనికండి ఆకుకూరలకి.
మరి తేప ఉంటుంది కదండి, వెంటనే పడతాయి, వాటికంటే ఎక్కువ పడతాయి.
హ్మ్. అవునండి. ఆహా! ఎలాంటి మందులు కొడతారండి?
ఏముందండి, ఇంతకుముందు పురుగు మందు ఏది ఉంటే అది, ఇంకా అది ఇదని ఇంకా ఉండదండి.
ఆహా!
మందు మాత్రం కొడతాం కంపల్సరీ.
కొట్ ఆ!
కొట్టకపోతే రైతులు కొనరు, వీళ్ళు కొనరు, కొనరండి.
ఆ! కస్టమర్లు. ఆ! ఆహా!
కానీ నా సొల్యూషన్ ఏంటంటే కథ ఆకుకూరలకి కానీ బొక్కలు ఉన్నాయని కొనుక్కుంటే రైట్ నేను అడిగితే.
హుహు.
ఏంటంటే అందంగా తయారు చేసి అందంగా తయారైంది ముస్తాబైందంటే దానివల్ల ఎక్కువ మందు కొట్టేటే దాని లెక్క.
ఆహా!
అది అంతే లెక్క.
ఆహాహా! చిన్న చిన్న కన్నాలున్నాయి ఇలాంటివి బెస్ట్ అండి? అంటే మందు తక్కువ కొట్టినట్టండి?
అదే బెస్ట్ అండి. నేను వీళ్ళు ఏమనుకుంటారంటే ఏ బొక్క ఈ చిన్న బొక్క ఎడితే నట్టమే వచ్చిందండి దానికి.
ఆ!
వీడు అనుకుంటారు మామూలుగా ఈ తేటగా ఉంది ఇదే బాగుందండి, తేటగా ఉన్నది ఏది మరి అందంగా ఉన్న దానికి ముస్తాబు చేస్తారు చూసా, మరి అదే టైప్ అండి ఇది.
అదేలెండి. ఏది కరెక్ట్ కాదండి? ఆ! ఆ!
అంటే నేను అనుకునే ఉద్దేశం, మరి వాళ్ళ కస్టమర్ నప్పుతుంది నప్పకపోతుంది వాళ్ళ ఇష్టం అండి అది.
ఆహాహా! అదేలెండి. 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 అందరూ ఏంటంటే నీట్‌గా ఆకు బాగున్నదే కొనుక్కుంటారంటారండి. కానీ దానికి ఎక్కువ మందు కొడుతున్నారనేది అది తెలుసుకోవాలండి.
ఎక్కువ మందు కొడతాం వల్ల అది గ్రహించుకోవాలండి మన ముందు. ఎక్కువ మందు కొడతాం వల్ల అది అంత నీట్గా ఉంది అన్నది గ్రహించుకోవాలి. ఇది గ్రహించడు వీడు కస్టమర్.
ఆహా! ఆహాహా! ఓకే అండి. ఇప్పుడు బయట రేటు ఒక్కొక్క రోజుకి ఒక్కోలా ఉంటదండి?
ఏముండదు నా దగ్గర అయితే ఇప్పుడు 3 రూపాయలు రేటే, 3 రూపాయలు రేటు.
రూ. 3 కట్టండి? ఒక కట్టొచ్చి
నేను హోల్సేల్ 3 రూపాయలు వేస్తాను, బయట వాళ్ళు అయితే 5 రూపాయలు కట్ట అమ్ముకుంటారు, 2 రూపాయలు వాళ్ళకి అంత మిగులుతుంది అంతే.
ఆహా! ఆహా! ఇప్పుడు మీది ఏమన్నా ఫోన్ నెంబర్ గట్టా ఉంటే ఎందుకంటే ఫోన్ నెంబర్ ఏమన్నా ఉంటే చెప్తారండి? ఒకవేళ ఎవరైనా చూస్తే మీకు ఫోన్ చేస్తారండి.
నేను చెప్తాను. అలాగే అలాగే బాబు, ఎవరికైనా అనుభవం ఉన్న వాళ్ళు
అంటే మీకు ఎన్నో రకాల ఆకుకూరలు పండిస్తున్నారు కదండీ! వేరే వాళ్ళు ఎక్కడైనా ఏరే market లో గట్టా అయినా కావాల్సిన ఒకవేళ పంపించడానికే కట్ట మీరు ఇక్కడి నుంచి ఆకుకూరలు గట్టా అయినా పంపించడానికే వాళ్ళైనా ఫోన్ చేస్తే సరిపోదండి.
అలా అనుభవాలు ఉంటే అని చెప్పటానికి రెడీ అండి. అలాగే ఉండదు, కుదరదు, నాకు సరిపోవు, నా మట్టుకు నాకు సరిపోతుంది.
ఆహా!
ఇది ఎక్కువ సీటాకు కూడా ఓపు ఉండాలండి, మరి నా మట్టుకి అలాగా సరిపోతుంది.
ఆహా! ఆహా!
కానీ ఎవరికైనా ఒకవేళ అనుభవాలు ఎవరికైనా కావాలితే చెప్పటాకైనా ఫోన్ నెంబర్ ఇచ్చుకోవాలి తప్ప ఎవరికైనా ఏటకైతే నా దగ్గర అంత కూరలు ఉండవు.
ఆహా! అలాగే అలాగే. ఓకే అండి. సరే అండి.
అయిపోయిందండి.
చెప్తారండి ఫోన్ నెంబర్ ఒకవేళ ఎవరైనా ఫోన్ చేస్తే?
94 91 65 27 87.
ఆయ్. ఓకే. ఆయ్. ఆయ్. ఆహా! ఓకే అండి. ఓకే.
అలాగే.
Thanks అండి.
Thank you.
thanks అండి. Okay friends, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. Thank you.